ఇందిరమ్మ రాజ్యం ఇకిలించినట్లే. పంటెండని జిల్లా లేదు, మోటారు కాలని ఊరు లేదు. ఇవాళ రాష్ట్రంలో ప్రతి పల్లె నీళ్లు లేక రోదిస్తున్నది. ఇది లత్కోర్ కాంగ్రెస్ తెచ్చిన కరువు. కేసీఆర్ బయల్దేరిండు. ఇకపై ఏదీ ఆగదు. ఇది పరిపాలనా? దీనికి రెఫరెండమా? సిగ్గుందా? దళిత బంధుపై విజిలెన్స్. నిధులు దుర్వినియోగం అయ్యాయని విచారణకు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం. వికారాబాద్ జిల్లాలో 10 రోజుల నుంచి ఎంక్వైరీ. లబ్ధిదారుల వ్యాపారాలపై విజిలెన్స్ అధికారుల ఆరా. పథకంపై బురద జల్లేందుకు రేవంత్ సర్కార్ ప్రయత్నం. రెండో విడత నిధులు వెనక్కి తీసుకున్న వైనం. వస్త్ర పరిశ్రమలో ఆకలి కేకలు. 2014 ముందు దుస్థితి పునరావృతం. బకాయిలివ్వని కాంగ్రెస్ సర్కార్. ప్రమాదంలో నేత కార్మికుల బతుకులు. పార్టీ మారితే వేటు. ఆటోమేటిక్గా సభ్యత్వాలు రద్దు. రాజ్యాంగంలో 10వ షెడ్యూల్కు సవరణ. ఫిరాయింపుదారులను ప్రోత్సహించం. పాంచ్ న్యాయ్ 25 గ్యారంటీ పేరుతో మేనిఫెస్టోలో కాంగ్రెస్ హామీ. ఆ మాటంటే సిగ్గులేదా? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకొని పార్టీ ఫిరాయింపుల చట్టం తెస్తారా? 50%కి మించి రిజర్వేషన్లు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల కోటా పెంపు. మద్దతు ధరకు చట్టబద్ధత. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా. కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీల వర్షం. న్యాయపత్ర పేరుతో విడుదల. అధికారంలోకి వస్తే అగ్నిపథ్ పథకం రద్దు. మహాలక్ష్మి పథకంతో మహిళలకు ఏటా లక్ష నగదు సాయం. ఆరోగ్య సంరక్షణకు 25 లక్షల దాకా నగదు రహిత బీమా. మళ్లీ పూర్తిస్థాయిలో రాష్ట్రంగా జమ్మూ కాశ్మీర్. విద్యా రుణాల మాఫీ. నేడు తెలంగాణ నుంచే ప్రచార భేరీ. నేడు తుక్కుగూడలో కాంగ్రెస్ జనజాతర సభ. మేనిఫెస్టో తెలుగు ప్రతిని విడుదల చేయనున్న రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి. 10 లక్షల మంది వస్తారని ఏర్పాట్లు. ఈ ప్రభుత్వం భరతం పడతాం. రాష్ట్రం రణరంగమైనా మేం పోరాటాలకు సిద్ధం. ప్రజలకు ఎగనామం పెట్టిన సర్కారిది. పాలకుల చేతకానితనం వల్లే కాళేశ్వరం జలాలు ఎత్తిపోయలేదు. ఈ ముఖ్యమంత్రితో కాకుండా నేను కుర్చీ వేసుకుని కూర్చొని మోటార్లు నడిపించి నీరందిస్తా. త్వరలో 50,000 మంది రైతులతో మేడిగడ్డకు వెళ్తా. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. రష్యాకు చావుదెబ్బ. ఉక్రెయిన్ డ్రోన్ల దాడిలో 6 యుద్ధ విమానాలు ధ్వంసం. విద్యుత్ సబ్ స్టేషన్ కూడా. 20 మంది వైమానిక సిబ్బంది మృతి. మళ్లీ పాత తెలంగాణ. మంచి నీళ్ల గోసలు, బిందెల కొట్లాట, కాలిపోయిన మోటార్లు పునరావృతం. కాంగ్రెస్ సర్కారుపై మాజీ సీఎం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫైర్. పరిపాలించే సామర్థ్యం, శక్తి, తెలివి లేకే కరెంటు, నీటి కొరత. రాష్ట్రంలో ఇప్పుడు పంట ఎండని, మోటార్లు కాలని జిల్లాలు లేవు. 20 లక్షల ఎకరాల పంటలు ఎండాయి. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు. చనిపోయిన 209 మంది రైతుల వివరాలు సీఎస్కు పంపాం. వారి కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం ఇవ్వాలి. ప్రజల్ని మభ్యపెట్టి గద్దెనెక్కారు. మాజీ సీఎం కేసీఆర్. తుక్కుగూడ నుంచే ప్రచార పర్వం. కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల ప్రచారం తెలంగాణ నుంచే ప్రారంభం. పాలమూరుకు జాతీయ హోదా. నేటి సభలో తెలంగాణకు 23 ప్రత్యేక హామీలు ఇవ్వనున్న కాంగ్రెస్ పార్టీ. 5 న్యాయాలు, 25 గ్యారంటీలు. రిజర్వేషన్లపై 50% పరిమితి తొలగింపు. ఎంఎస్సీకి చట్టబద్ధత, అగ్నిపథ్ రద్దు. కేంద్ర ఉద్యోగుల స్త్రీలకు 50% కోటా.
జూన్లో జాబుల జాతర. ఈసారి అన్ని నియామకాలు టీఎస్పీఎస్సీ ద్వారానే. గ్రూప్-4తో పాటు వివిధ కేటగిరీల్లో తుది ఎంపిక. నేడే జనజాతర. లోక్సభ ఎన్నికలకు కాంగ్రెస్ శంఖారావం. తుక్కుగూడ సభకు భారీగా ఏర్పాట్లు. పార్టీ మేనిఫెస్టో తెలుగు ప్రతిని విడుదల చేయనున్న రాహుల్ గాంధీ. 10 లక్షలకు పైగా జనసమీకరణ. గద్దలెక్క వాలుతా. రైతుల సమస్యల పరిష్కారానికి సర్కారు మెడలు వంచుతా. ఇది అసమర్థ, అవివేక, చపట ప్రభుత్వం. 4 నెలల్లోనే రాష్ట్రాన్ని ఆగం చేశారు. ఈ దద్దమ్మలకు చేతకాకపోతే వాళ్ళను పండబెట్టి తొక్కి మేడిగడ్డ నుంచి నీటి విడుదల చేయిస్తా. మేడిగడ్డలో 10,000 మందితో ధర్నా. కేసీఆర్ కుటుంబానికి 2 లక్షల కోట్ల ఆస్తులు. చిట్టా మొత్తం ఉంది, బయటపెడతా. సీబీఐతో విచారణ జరిపిస్తాం. ధరణి, కాళేశ్వరం పేర్లతో రాష్ట్రాన్ని నాశనం చేశారు. రేవంత్ సీఎంగా ఉన్నంత వరకు రాహుల్ ప్రధాని కాలేరు. కాంగ్రెస్ హామీలన్నీ ఎన్నికల స్టంట్లే. ఏ మొహంతో తుక్కుగూడ సభ పెట్టారు? 4 నెలల్లో ఏం సాధించారు? బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. వాహనాల నిలువ నీడ లేకపాయె. కొత్త సచివాలయంలో పార్కింగ్ కష్టాలు. మండుటెండల్లోనూ కార్లు ద్విచక్రవాహనాలు. కార్ల డ్రైవర్లకు కనీస సదుపాయాలు కరువే. విశ్రాంతి గది లేనేలేదు. వార్తలు సమాప్తం.